ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. విష్ణు పురాణం నాలుగవ అధ్యాయం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. విష్ణు పురాణం నాలుగో అధ్యాయం, కలి స్వరూపం. కల్పాంతమందు జరిగే ప్రకృతి ప్రళయంలో ఆ పరమాత్మ ఈ జీవజాలాన్నింటినీ ఎలా ఉపసంహరిస్తాడో వినుగోరుతున్నాను అని మైత్రేయుడు అడిగినప్పుడు పరశ పరశరుడు ఇలా చెప్తున్నాడు. బ్రహ్మ కలియుగాంతాన ఈ సృష్టిని ఉపసంహరిస్తాడు. ఋగ్వేద సామవేద యుక్త ధర్మ ప్రవృత్తికి హేతువైన సదాచారాలు కలియుగంలో సాగవు. వర్ణాశ్రమాలు ధర్మాల పట్ల ప్రజలకు నిర్లక్ష్యం ప్రబలుతుంది. వివాహం ధర్మబద్ధంగా జరగవు. దాంపత్యక్రమం ఉండదు. గురు శిష్యులకు ఆత్మీయమైన గురు గురుకుల పద్ధతి సాగదు. అగ్నిహోత్రాలు, దేవతోపాసన దేవతోపాసాలు బాహ్యాడంబరాలుగా మాత్రమే ఉండి ధర్మానికి తీవ్ర విఘ్నతిని కలిగిస్తాయి. బలం కలిగిన వాడే కలిలో ప్రభువుగా రాణించగలుగుతాడు. కన్యను పెళ్లాడడానికి అన్ని వర్ణాలలోనూ ధనం బలం ముఖ్యత ప్రాముఖ్యత వహిస్తుంది. పాండిత్యంతో యోగులని మెప్పించుకోవాలని ప్రయత్నించడం వృధా ప్రయాస కాగలదు. ఎవరేం చెప్పినా అదే శాస్త్రం. తన బుద్ధిని అనుసరించి ఎవరేం చెప్తే అదే గొప్ప సంస్కారం. తనకు తాను మంచిదని భావించే పని పనిచేసేవాడు మహాయజ్ఞకర్త. సర్వ సర్వదేవతలు పైపైన తలచేవారే. అంతటా ఆశ్రమాలే. అందరూ ధార్మిక వాచోత్పత్తులే. స్త్రీలకు కేశాలే అందంగా తోస్తాయి. వాటి వాటి పట్ల శ్రద్ధనే అందంగా అనుకుంటారు. స్త్రీ రుణం రూపం మదైచైవ కస్య రేవ భవిష్యతి. సువర్ణం మణి రత్న వస్త్రాది సౌందర్యం లోపిస్తుంది. విత వితవంతుడినే భర్తగా భావిస్తుంది స్త్రీ, ఇష్టపడతారు కూడా. డబ్బు లేని వారికి విడాకుల ప్రాప్తి తప్పదు. ఉత్తమ వంశంలో జన్మించడం అనేది పరిపాలకుని ప్రథమ అర్హత కానే కాదు. గృహం కలవాడే భోగి. తాను ఎంత గొప్ప ధనాన్ని అనుభవించగలిగితే అతడే ప్రభు, ధనవంతుడు, తెలివైన వాడుగా గణాల్లోకి వస్తాడు. స్త్రీలు చిత్ర విచిత్రమైన కోరికలపై, మెరుగులపై ప్రాముఖ్యతనిచ్చి వాటి కోసం వెంబర్లాడి వ్యభిచారానికైనా వెనుదీయక తమ కోరికలు తీర్చుకుంటారు. అందరూ అన్యాయోచిత విత్తనాన్నే ప్రబలుతారు. బ్రాహ్మణాదరణ శూన్యమవుతుంది.
వారిలో జనుల్లో ఒకడు తలుస్తాయే తప్ప భూసురుడు అని గౌరవించరు. విశిష్ట గౌరవం ఉండదు. ఆవులకు కూడా ఇదే పరిస్థితి. కేవలం పాలిచ్చేవిగా గుర్తింపు తప్ప వాటికి పూజలుండవు. వర్షభావ పరిస్థితుల వల్ల జనులంతా ఆకలికి అల్లాడుతూ తాపములు కందములు తినవలసి వస్తుంది. స్నాన సంధ్యాదులు, అగ్నిహోత్రాది దేవతారాధనలు, అతిథి పూజాధికారులు లేకుండా ఇవే సుఖ సంతోషాలు అనుకుంటారు ప్రజలు. దురాశపరులై దౌర్బలులై మరుగుజ్జులుగా సేవాకు సేవకా వృత్తితో జీవితం గడుపుతూ దుర్బలమైన ధనాఢ్యుతై భ్రమరథం పడతారు. స్త్రీలు రెండు చేతులకు తలగొక్కుంటూ కేశ సౌందర్యమే ముఖ్యమనుకుంటారు. పెద్దల భర్తల ఆజ్ఞను ధిక్కరిస్తుంటారు. శీలం చెడిన వారు అధికులవుతారు. ఉత్తమ కులాల వారు కూడా నీచ పురుషుల పంచన డబ్బు కోసం చేరతారు. బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించకుండానే పొడుగు చేసుకున్న వారు వేదాలను చదువుతారు. గృహస్థులు అగ్నిహోత్రులు నిర్వహించరు. తప్పనిసరిగా చేయవలసిన దానాలు కూడా చెయ్యరు. గామ్యహారాలు, పాడుతిళ్ళు, పాడుదనాలు పట్టుకోవడానికి సంకోచించరు. సన్యాసులు సైతం ఇంతే. ఇక రాజులు రక్షకులుగా కాక భక్షకులై ప్రవర్తించి పన్నుల పేరిట దొంగల కంటే హీనంగా ప్రవర్తిస్తారు. ప్రత్యక్ష పన్నుల కంటే పరోక్ష పన్నుల చేతే ప్రజలు నడ్డి విరుస్తారు. వైశ్యులు సర్వధర్మ సర్వధర్మ పాలన అయిన వాణిజ్యం మారు వక్తకుల విడిచి వడ్రంగం, కమ్మరి వృత్తి మొదలగు శూద్ర వృత్తులను అవలంబిస్తారు. శూద్రులు సన్యాస చిహ్నాలు దాల్చి కాషాయం కట్టి ప్రవచనాల వరకే పరిమితమై నానా ఆచారములు అకృత్యాలు చేస్తారు. దుర్భిక్షాలు అధికమవుతాయి. పదేళ్ల వయసుకే గర్భవతి సామర్థ్యం వచ్చి కన్యగర్భాలు హెచ్చవుతాయి. పన్నెండేళ్ల వయసు వచ్చేసరికి జుట్టు నెరిసిపోవడం ప్రారంభమవుతుంది. పాతికేళ్లకు మించి జనులు బతకడం అసాధ్యం. అల్పతముల వల్ల సంసారం విడిచి జారినులై సర్వనులై అధికమవుతారు. ధర్మహాని జరిగే ఈ కలిలో ధర్మపరులు ఎప్పటికప్పుడు కలి ప్రభావం అంచనా వేస్తూ ఉంటారు. విచక్షణులకు కలిగి చెడు రేగడం బోధపడుతూనే ఉంటుంది. మేఘాలు స్వల్పంగా వర్షించడం, పంటలు అల్పం మాత్రమే ఫలించడం, ఉత్పత్తులు అధికమవడం, జనవనరాలు వంటివి వస్త్రాలుగా చలామణి కావడం, పాలు ఆజ్యం రుచి లేకపోవడం, వట్టి వేలు గంధంగా భావించటం, ఇవన్నీ మహాత్యులు. ఇక నరులకు మాత, పితృ, గురు, బంధువుల కంటే భార్య, భార్య వైపు ఉన్న వారే అధిక ప్రీతిమైన వారవుతారు. సత్య సౌశీల్యాలు అంతరిస్తాయి. సా సాధ్యమైనంత వరకు వషట్కారాలు వినిపించవు. కలిలో స్వల్ప ప్రయత్నం చేత సంపాదించిన పుణ్యమే కృతయుగంలో వేల ఏళ్ళు తపస్సు చేసి సంపాదించిన పుణ్యంతో తూగునట్లు చెప్పుకుంటారు. దీనిపై మహాప్రజ్ఞాని వసులు గంటల్లో నీట మునిగే సందర్భాల్లో చేసిన వాక్యాలు కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. కలిలో ధర్మ సూక్ష్మం. త్రేతాయుగంలో పదేళ్లు చేసిన పుణ్యం ద్వాపర యుగంలో నెల రోజులు చేసిన పుణ్యాలకు కలిలో ఒక ఏ ఒక ఏడు ఒక రోజు చేసిన పుణ్యంతో సమానం. జప, తపం, బ్రహ్మచర్య వ్రతం ఇది ఫలితం. అందువలనే కలి బాగుంది అన్నాడు. ఆ నదిలో ఒక్క మునక వేసి వ్యాసుడు ఆ తర్వాత అల్పాశ్రమ చేత బాగా ధనాన్ని సంపాదించే అవకాశాలు కలియుగంలో అధికం. బ్రాహ్మణులు సైతం వ్యర్థ ప్రసంగాలు, వృధా ఆచరణలు, సంతర్పాలు చేసి పతితులవుతారు. అపరా అపరాధీనతల వలనే వారికి పాట్లు. కనుక వీరికి క్లేశం తప్పదు. బ్రాహ్మణుల కంటే అధికంగా యజ్ఞం పట్ల శ్రద్ధ వహించే శూద్రులు పుణ్యలోకాల్ని గెలిచి ధన్యులవుతారు. అందువల్ల బాగు బాగు అనే రెండవ ముక్క వేస్తూ అన్నాడు వ్యాసుడు. పతి సేవ త్రికరణ శుద్ధిగా ఆచరించే ఉత్తమ ఇల్లాలు కొరత కలియుగంలో అధికం. ఎంత శ్రమించినా పురుషుడు పుణ్యం చేస్తే ఒకవైపు తాను జారచొర వై విహారాలు చేస్తూ స్త్రీ ఆ పుణ్యంలో భాగం పొందడం మహాబాగుబాగు అని మూడో మునక వేస్తాడు వ్యాసుడు. తాను నీట మునిగిన వేస్తూ భవిష్యత్ దర్శనం చేస్తూ మునకొకటి చొప్పున పై విధంగా ప్రశంసిస్తున్నది ఎవరినో తెలియక అక్కడ చేరిన ఋషులకు సందేహ నివృత్తి చేశాడు వ్యాసుడు. వారి విషయాన్ని అడగాలని అడగ అడగరాకుండా దివ్య దృష్టితో అది గ్రహించిన వ్యాసుడు వారు అడగకముందే తాను వచనాలు తాను ముందుగా భవిష్యత్ చెప్పేసరికి ఆ ఋషులు ఆశ్చర్యపోయారు. అవునా మహాత్ములారా, ఇంకేం చేయమంటారు? కృతాది యుగాల్లో ధర్మ సంపాదన నిమిత్తం ద్విజులకు అధిక శ్రమ ఉన్నది. కలిలో ఆ శ్రమ చాలా తగ్గింది. ఇంకేం చెప్పమంటారని వ్యాసుడు ఋషులు వ్యాస మహర్షిని ప్రశంసించి వెళ్ళిపోయారు. ఇది కలియుగ దుర్ ధర్మ సూక్ష్మం.
అప్పుడప్పుడు ప్రళయాగ్ని రుద్రుడు సర్వేశ్వరుడై శేషుణ్ణి నిశ్వాసలో నుంచి మొదట పాతాళం అడుగు నుంచి కాల్చడం ప్రారంభిస్తాడు. ఆపై భూమి మీదకు వచ్చి సర్వం దహిస్తాడు. అటుపై వరుసగా అంతరిక్ష పైలోకాలు వ్యాపించి తన జ్వాలలాగ్ని చేత కమ్ముకొని కాలుతున్న అంబరీషుణ్ణి అన్నట్లుగా ఉంటుంది. మూడు లోకాల వాసులు వేడికి మాడిపోతారు. ఇంకొక దశలో శ్రీ మహావిష్ణువు ఇట్లు సర్వ జగత్తును దహించి తన ముఖ విశాలం చేత ఘోరమైన సంవర్త సంవర్తకాలనే మేఘాల్ని సృష్టించి ఏనుగుల్ని పోలిన ఉరుములు మెరుపులతో కూడి మేఘాలు వివిధ వర్ణాలతో వివిధ ఆకృతులతో ఆకాశాన్ని నింపి అతి భయంకరంగా అగ్నిని వర్షిస్తూ త్రి జగత్తు చెలరేగి అగ్నిని మించిపోతుంది. ఆ పైన నిర్విరామంగా వర్షం కురిసి అగ్ని ఆరిపోయి క్రమంగా ఉదకం చేత లోకం అంతా నిండిపోతుంది. లోకాలు అంధకార బంధమై చరాచర భౌతిక ప్రపంచమంతా నశించిపోయేలా నూరేళ్ళు అలాగే వర్షిస్తుంది. ఇది అంతా ఆ పరమాత్ముని లీల. శ్రీ మహావిష్ణు పురాణం నాలుగో అధ్యాయం సంపూర్ణం.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీకు సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలనుకుంటే దయచేసి మా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు.